గోవిందాయ నమః. అందరికీ జై శ్రీరామ్. సంక్రాంతి పండుగ రాబోతుంది. ఆల్రెడీ స్కూల్స్కి సెలవులు ఇచ్చేశారు. మహిళలు కాస్త స్కూల్స్కి సెలవులు ఇచ్చారు కాబట్టి పిల్లలు ఇంట్లోనే ఉంటారు కాబట్టి పిల్లలు ఉన్న వాళ్ళు ఫ్రీగా ఉంటారు. అలాగే పిండి వంటలు చేసే పనులు, ఇల్లు శుభ్రం చేసుకునే పనులు, షాపింగులు చేసే పనులు, ఊర్లకు వెళ్ళే పనులు, ప్రయాణాలకు సర్దుకునే పనులు, ఈ పనులు బాగా బిజీగా కూడా ఉంటారు. ఇట్లాగా మంచి హడావిడిగా రోజులు గడుపుతూ ఉంటే, సంక్రాంతి పండుగ కోసం మనం ఎదురు చూస్తూ ఉంటే, చేసుకోవాల్సిన పనులు మనకి బోలెడు లిస్టు ఉంటే, ఆ పనులు ఎంత చేసినా సరే ఇల్లాలకి తరగకుండా ఉంటే, ఎలాంటి సిచ్యువేషన్లో ఏదో కాసేపు రిలాక్సేషన్ కోసం చూద్దాంలే అని సెల్ ఫోన్ ఆన్ చేసి సోషల్ మీడియా చూస్తుంటే, సోషల్ మీడియాలో మనకి ఏం చూపిస్తున్నారంటే సంక్రాంతి కీడు, సంక్రాంతి కీడు కాబట్టి ఇలాంటి గాజులు వేసుకోవాలి, ఇన్ని రంగులు కలిపి వేసుకోవాలి, ఒక్కొక్క చేతికి ఇన్ని వేసుకోవాలి, కుడి చేతికి ఇన్ని గాజులు, ఎడం చేతికి ఇన్ని గాజులు. అది కూడా అత్త దగ్గర, ఆడపడుచు దగ్గర, ఎదురింట్లోనూ పక్కింట్లోనూ నలుగురు దగ్గర ఐదుగురు దగ్గర డబ్బులు అడిగి తీసుకొచ్చి గాజులు వేయించుకోవాలి. అందులో కూడా మగపిల్లలు ఉన్న వాళ్ళు వేయించుకోవాలి. ఇలాంటివి సరదా వీడియోలు వైరల్ చేయడం కోసం సీజన్ కదా సంక్రాంతికి మరలా మొదలెట్టేశారు. అలాగే కొందరైతే ఇలాంటివి ఏమీ లేవు అనేసి కూడా కాస్త పెద్దలు పండితులు ఇంటర్వ్యూలు కూడా ఇచ్చారనుకోండి. అసలు ఈ కీడు విషయం ఏమిటి? ఈ కీడు అనేది సంక్రాంతి సీజన్లో మాత్రమే ఎందుకు మొదలెడతారు? నిజంగా ఇలాంటి కీళ్ళు ఉంటాయా? ఈ విషయాల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నా చిన్నప్పుడు కూడా ఈ ఫోన్లో అవన్నీ కూడా ఎక్కువ లేనప్పుడు కూడా విన్నాను నేను. సంక్రాంతి వస్తే ఏదో సంక్రాంతి పురుషుడు ఈ ఇట్లాగా ఏదో తప్పుదారిలో వచ్చాడు, ఇట్లాగా ఏవో రకరకాలు చెప్పేసేసి ఎక్కువగా గ్రామాల్లో ప్రచారం చేసి మగపిల్లలు ఉన్న వాళ్ళకి కీడు కలుగుతుంది, మగపిల్లలు ఉన్న తల్లులకి, లేదా మగపిల్లలు ఉంటే మీ ఇంట్లో బట్టలు పెట్టాలి, మగపిల్లలకి బట్టలు పెట్టాలి ఒక సంవత్సరం, ఆడపడుచుల్ని పిలిచి బట్టలు పెట్టాలి ఒక సంవత్సరం, ఇట్లాగా బట్టలు పెట్టే విషయం గురించి అప్పట్లో ఎక్కువగా ప్రచారం జరుగుతూ ఉండేది. ఈ మధ్యకాలంలో యూట్యూబ్ ఇవన్నీ వచ్చిన తర్వాత గాజులు వేసుకోవాలి, ఈ విషయాల గురించి కీడు అనేసి ప్రచారం జరుగుతుంది. వాస్తవానికి బాగా గుర్తుపెట్టుకోవాలి, సంక్రాంతి అనేది సూర్యుడు మకర రాశిలోకి సంక్రమణము చెందినప్పుడు దాన్ని మనం మకర సంక్రాంతి అంటాం. సౌరమానం ప్రకారము పన్నెండు రాశుల్లోకి నెలకొక రాశిలోకి చొప్పున సూర్యుడు ప్రవేశించినప్పుడు వాళ్ళకి అది నెల ఏర్పడుతుంది. సంక్రమణం చెందిన దినం రోజునే వాళ్ళకి నెల ఏర్పడుతుంది సౌరమానం ప్రకారం. అలాగా సూర్యభగవానుడు పన్నెండు నెలలు పన్నెండు రాసుల్లోకి సంక్రమణం చెందుతాడు. అందులో మకర సంక్రమణం అనేది చాలా పుణ్యదాయకమైనది, చాలా విశేషమైనది. మనం తెలుగు వాళ్ళం పాటించేది చాంద్రమానం క్యాలెండర్, చాంద్రమానం పంచాంగం పాటిస్తాం. మరి మనం ఎందుకు సంక్రాంతి పండుగ చేసుకోవడము అంటే, సంక్రమణము అనేది ఎవరికైనా సరే దేశవ్యాప్తంగా అది పుణ్యతిథి. క్యాలెండర్లు ఏమి పాటించినా సరే ఈ సంక్రమణాలు చెందడం అనేవి చాలా పుణ్యప్రదమైన, చాలా విశేషమైన, మహామహిమాన్వితమైన కాలం కిందకు వస్తుంది. అవన్నీ మనం చేయలేకపోయినా ప్రత్యేకించి మకర సంక్రమణం నుండి ఆరు నెలలు ఉత్తరాయణ పుణ్యకాలం ఆరంభమవుతుంది కాబట్టి ఉత్తరాయణ పుణ్యకాలంలో ప్రత్యేకంగా మన మన ఇళ్లలో పితృదేవతలు తరించడం కోసం మనము భగవంతుడిని ఆరాధిస్తాం కాబట్టి వాళ్ళ ఆశీస్సులు మన కుటుంబం మీద, వంశం మీద, గోత్రం మీద, మన పిల్లల మీద ఉండాలనేసేసి మనం భావిస్తాము. కాబట్టి ఆ ఉత్తరాయణ పుణ్యకాలం మనము మంచి పుణ్యకార్యాలు చేస్తూ, దాన ధర్మాలు చేస్తూ, భగవద్ ఆరాధన చేస్తూ ప్రారంభం చేసుకుంటాం. ఈ పండక్కి ఎలాంటి కీడులు, సంక్రాంతి పురుషుడు రావడము, ఏదో కీడు ముట్టడం లాంటివి ఏముండవు. ఇది ఒక మూఢనమ్మకంగా ఆరంభం నుండి గ్రామాల్లో ఈ విధంగా ప్రచారం చేస్తున్నారనమాట. నేను అనుకోవడం ఏంటంటే సంక్రాంతి మనకు అందరికీ దేశవ్యాప్తంగాను పండుగ అయినా కూడా దక్షిణాది వాళ్ళు చాలా గొప్పగా చేస్తుంటారు. మనకి చాలా పెద్ద పండుగ. ఆ తమిళనాడు వాళ్ళు పొంగల్ అనేసి పెద్ద పండుగగా చేసుకుంటారు. మనము తెలుగు రాష్ట్రాల్లో కూడా సంక్రాంతిని చాలా పెద్ద పండుగగా చేసుకుంటాం. ముఖ్యంగా మనము సంక్రాంతి వైభవం చూడాలంటే గోదావరి జిల్లాలోనే చూడాలి. చాలా వైభవంగా జరుగుతుంది. సగం హైదరాబాద్ ఖాళీ అయిపోతుంది సంక్రాంతి వస్తే అనేసి ఒక నానుడి. ఎందుకంటే గోదావరి జిల్లాలో వాళ్ళు పూర్తిగా ఇళ్ళకెళ్ళిపోతారు. గోదావరి జిల్లాలు కలకలలాడిపోతూ ఉంటాయన్నమాట. అంత వైభవంగా గోదావరి జిల్లాల్లో, ఉభయ గోదావరి జిల్లాలో మనం సంక్రాంతి పండుగను వీక్షించవచ్చు. ఇది సీజనల్ పండగ, అంటే ఏదో ఒక రోజు కాదనమాట. మనకి భోగి, ఆ తర్వాత సంక్రాంతి, తర్వాత కనుమ, ముక్కనుమ, ఇట్లా మనం నాలుగైదు రోజులు చేసేసుకుంటాం. సెలవులు ఇస్తే పది రోజులు కూడా చేసేసుకుంటాం పండుగ. ఇది ఒక సీజనల్గా మనము ఉత్తరాయణ పుణ్యకాలం ఆరంభమయ్యేటప్పటి నుంచి దీన్ని ఒక సీజనల్గా చేసేసుకుంటాం అనమాట. ఒక సాంప్రదాయంగా ముగ్గులు వేసుకుంటూ, గొబ్బెమ్మలు పెట్టుకుంటూ, ఈ హరిదాసులు వచ్చి కీర్తనలు భజనలు చేస్తూ, గాలిపటాలు ఎగరేసుకుంటూ, అలాగే ఈ పశువులు అంటే ప్రత్యేకించి గ్రామాల్లో ఎద్దులను అలంకరించి వాటి కొమ్ములకు కూడా రంగులు వేసి చక్కగా వాటిని మేపి పశువులని, ఆవుల్ని, ఎద్దుల్ని కూడా పూజించుకొని జల్లికట్టు లాంటి పందాలు పెట్టుకొని వాళ్ళ ఎద్దుల్ని గెలిపించుకొని, అట్లాగే మన గోదావరి జిల్లా లాంటి చోట్లయితే సరదా కోడి పందాలు అవన్నీ పెట్టుకొని చాలా విలాసంగా, ఉత్సాహంగా, అలాగే చాలా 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 పవిత్రంగా, భక్తిగా, పుణ్యదాయకంగా, విశేషంగా చేసుకునే సీజనల్ పండుగ సంక్రాంతి. దీనికి కీడుకి, దీనికి ఏదో సంక్రాంతి పురుషుడు ఏదో కీడు వచ్చేసింది, ఇలాంటి పిచ్చి పిచ్చి నమ్మకాలకి ఏ విధమైన సంబంధము లేదు. భగవంతుడు కూడా మనకు భగవద్గీతలో చెప్తాడు, ఆరు నెలల ఉత్తరాయణము, ఆరు నెలలు దక్షిణాయనం అనేసి. ఉత్తరాయణంలో వెళ్ళేవారు తిరిగి రాని లోకాలకి పుణ్యలోకాలు పొందుతారు. దక్షిణాయనంలో వెళ్ళేవారు వారి పుణ్యము క్షీణించిన తర్వాత రుణానుబంధాల వలన మరలా తిరిగి పుడతారు అనేసి. ఇది ప్రా మామూలుగా మనకి ప్రాథమికంగా స్థూలంగా అర్థము, సూక్ష్మంగా లోతైన అర్థాలు కూడా ఈ శ్లోకానికి ఉన్నాయి. ఏదేమైనా కూడా మనకు ఉత్తరాయణ పుణ్యకాలం ఆరంభమైంది అంటే ఇక అది చాలా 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 పుణ్యదాయకమైన ఉత్తరాయణము మనకు ఆరంభమైనట్లు మనము ఆ వేళ విశేషంగా స్నానాలు ఆచరించి దాన ధర్మాలు బాగా చేస్తాము. సంక్రాంతి రోజున అంతకుముందు మరణించిన మన పెద్దలకు బట్టలు అవి పెడతాం, భోజనం అంటే నైవేద్యం ఉంచుతాం, తర్వాత పశువులకి అన్నిటికీ పూజ చేసుకుంటాం. మనకి సౌత్లో ఇది పెద్ద పండగ కాబట్టి ఆ టైంలో కొందరు వ్యాపారులకి ఏదో ఇక ఇలాగ చీరలు పెట్టాలి ఆడపడుచులకి, లేదంటే కొడుకులు ఉన్న వాళ్ళు కొడుకులకు బట్టలు పెట్టాలి, ఇట్లాంటి ప్రచారాలు చేయడం వలన వీళ్ళకి వ్యాపారాలు జోరందుకుంటాయి. కాబట్టి మార్కెటింగ్ కోసము, వ్యాపారాల కోసము కొందరు వ్యాపారులు సృష్టిస్తున్న ఒక మూఢాచారమే తప్ప, ఒక పుకారే తప్ప ఇందులో ఏమాత్రం నిజము లేదు. ఏ సంవత్సరం వచ్చినా సరే నిజము లేదు. చాలా బాధాకరమైన దురదృష్టకరమైన విషయం ఏంటంటే సంక్రాంతి అంటేనే ప్రత్యేకించి దక్షిణాది వాళ్ళకి ఖర్చు బాగా ఎక్కువ ఉంటుంది. దీపావళి కంటే కూడా పెద్ద పండుగ సంక్రాంతి మనకు. అన్నిటికంటే పెద్ద పండుగ మనకు సంక్రాంతి. ఖర్చు ఎక్కువగా ఉంటుంది. సంక్రాంతి అంటేనే ఖర్చులు ఉంటాయి. సెలవులకు ఊర్లకు పోవాలి, సెలవులు ఇస్తారు, బట్టలు తీసుకోవాలి, బట్టలు పెట్టుకోవాలి. ఇప్పుడు ఇంకా పాపం ఆడపిల్లని ఇచ్చుకున్న వాళ్ళు అల్లుడు గారి ఇంటికి వస్తే బట్టలు పెట్టాలి, ఇంకా వాళ్ళకి ఏదైనా కొని పెట్టాలి, తాహతను అనుసరించి బైకో కారో. సంక్రాంతికి ఈ ఆచారాలు కాస్త ఈ గుంటూరు, విజయవాడ, గోదావరి జిల్లాలో ఇంకా ఎక్కువగా ఉంటాయి. అల్లుళ్ళని విపరీతంగా విశేషంగా మర్యాద చేసేసి వారి డిమాండ్లు తీర్చి వాళ్ళ అలకలు తీర్చి ఇట్లాంటివి చాలా ఉంటాయి. సంక్రాంతి అంటేనే బాగా ఖర్చు. పాపం మధ్యతరగతి వారు, పేదవాళ్ళు కూడా వాళ్ళ స్తోమత తగ్గట్టు పండగ జరుపుకోవాలి కదా. ఇలాంటి స్థితిలో మరలా సంక్రాంతి కీడు చీరలు పెట్టాలి, సంక్రాంతి కీడు బట్టలు పెట్టాలి, సంక్రాంతి కీడు రకరకాల గాజులు కొనుక్కొని వేసుకోవాలా, గాజులు నలుగురు ఐదుగురు ముత్తైదువులకు పంచాలి, ఇలాంటి ప్రచారాలు మొత్తం మార్కెటింగ్ కోసం చేసుకుంటూ ఉంటే మధ్యతరగతి పేద హిందువులు డబ్బులు ఎక్కడి నుంచి తీసుకొస్తారు? ఆ విధంగా భయపెట్టి మార్కెటింగ్ చేసుకోవాలి. ఆలోచించండి. సంక్రాంతి అంటేనే బోలెడు ఖర్చులు, పెద్ద పండగ. మధ్యతరగతి పేదవాళ్ళు సంక్రాంతి పండుగను కాస్త భరించుకోవడం కూడా కష్టంగా ఉంటుంది. వాళ్ళకున్న బడ్జెట్లో వాళ్ళు చేసుకుంటారు. ఇలాంటి సందర్భాల్లో దయచేసి కీడని, బట్టలు పెట్టాలని, గాజులని భయపెట్టకూడదు. ఇలా ఎవరైతే భయపెడతారో మీ ఇంట్లో పాత గాజులు, విరిగిపోయిన గాజులైనా ఉంటే తీసుకెళ్ళి వాళ్ళ నెత్తి మీద పగలగొట్టేయండి, ఆ గాజులు, కీడు పోతుంది. ఎవరైతే సోషల్ మీడియాలో సంక్రాంతి కీడు, ఈ గాజులు కొనేసుకోవాలి, ఈ రంగులు కొనేసుకోవాలి, ఇన్ని వేసుకోవాలి, అన్ని పంచాలని ప్రచారం చేస్తారో, మీ దగ్గర ఉన్న పాతవి పగిలిపోయినవి గాజులు ఏదైనా ఉంటే తీసుకెళ్ళి వాళ్ళ మొహాల మీద బాలగొట్టండి, వాళ్ళ నెత్తి మీద బాలగొట్టేయండి గాజులు. ఆ కీడు శాశ్వతంగా మీకు వదిలిపోతుంది. వాళ్ళు కూడా బుద్ధి వచ్చి ఇంకోసారి పండగల సీజన్లో పిచ్చి పిచ్చి ప్రచారాలు చేయకుండా ఉంటారు. ఒకసారి బుద్ధి చెబితే కాస్త ఏదైనా కంట్రోల్లో ఉంటారేమో. ఏది ఏమైనా కూడా ఎక్కువగా మహిళలు భయపడతారనమాట. పిల్లలు ఉన్న వాళ్ళు ఏదైనా అవుతుందేమో అని. ఏమీ కాదు, ఏ కీడు సంక్రాంతికి ఉండదు. హ్యాపీగా చక్కగా బడ్జెట్ వేసుకొని మీకున్నంతలోనే డబ్బులు పొదుపుగా వాడుకుంటూ ఏవి కావాలో అవి మాత్రమే కొనుక్కుంటూ జాగ్రత్తగా సంక్రాంతి పండగ ఆనందంగా సంతృప్తిగా చేసుకోండి. మీ బంధువులతోటి, పిల్లలతోటి, స్నేహితులతోటి అందరికి కలిసి ఊర్లకు వెళ్ళి ఆనందంగా ఉండండి. సెలవులు ఆనందంగా గడపండి. ఈ పిచ్చి పిచ్చి పుకార్లన్నీ కూడా నమ్మకండి. కీడు లేదు, ఏమీ లేదు. సం ఏ సంక్రాంతికి కీడు ఉండదు. ఎవరు చెప్పినా నమ్మక్కర్లేదు. ఏదో సీజన్, సంక్రాంతి సీజన్ జనాలు సెలవులు ఇచ్చి ఖాళీగా ఉంటారు, చూస్తారు లేదు సెల్ అనేసి పిచ్చి వీడియోలు పెడుతూ ఉంటారు, అంతే, ఇంకేమీ లేదు. సంక్రాంతి సెలవులు హ్యాపీగా ఆనందంగా గడపండి. ఈ సంక్రాంతి అందరికీ సకల శుభాలను ప్రసాదించాలని కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని ప్రార్థిస్తూ సర్వే జనా సుఖినో భవంతు. జై శ్రీమన్నారాయణ. కృష్ణార్పణం.